అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. మాటలు ఢిల్లీ దాటుతాయి, చేతలు గాంధీ భవన్ దాటాయి అన్నట్టున్నది సీఎం సారు మాట్లాడుతున్న తీరు. డిసెంబర్ తొమ్మిది తారీఖు ప్రమాణ స్వీకారం చెయ్యంగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, ఆరు హామీలు అమలు చేస్తామని దేవుని సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నా అన్నాడు. కానీ ఇది వరకు గతి లేదు. మళ్ళీప్పుడు ఓట్ల కోసం కొత్త డేట్ చెప్పి మళ్ళా దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తాండు. అబద్ధాలు అలవాటై ఎన్ని అబద్ధాలు చెప్పినా ఏం సిగ్గనిపిస్తలేనట్టున్నది అధికార పార్టోళ్లకు. కానీ వాళ్ళ అబద్ధాలు నమ్మెనోళ్ళకైతే వాళ్ళ అబద్ధాలని మందికైతే సిగ్గనిపిస్తుందట. ఇప్పటికీ అధికారంలోకి వచ్చిన ఐదు నెలలు అవుతుంది. డిసెంబర్ చివరి వారంలో ఇస్తామన్న రైతు బంధు నిధులై ఇప్పటికీ సగం మందికి ఇయ్యలేదు. పదిహేను వేలు కౌలు రైతులకు ఇస్తామన్నారు, అతి గతి లేదు ఇప్పటికి. పన్నెండు వేలు రైతు కూలీలకు ఇస్తామన్నారు, అసలు దాని గురించి ఉలుకు లేదు పలుకు లేదు. నాలుగు వేల పింఛన్ అయితే పత్తాకే లేదు. వడ్లకిస్తామన్న ఐదు వందల బోనస్ ఏడబజ్జున్నదో ఎవ్వరికి తెలియదు. ప్రతి మహిళకు నెల నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక భరోసా ఇస్తామన్నారు, దాని ఊసే లేదు. గ్యాస్ సబ్సిడీ ఐదు వందలు అన్నారు, అటుకెక్కిచ్చిర్రు. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అన్నారు, సగం మందికి కూడా అమలైతలేదు. చదువుకునే విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామన్నారు, ఎవరికన్నా ఇచ్చినట్టు మీకు తెలిస్తే కామెంట్ చెయ్యండ్రి. ఐదు లక్షల ఇందిరమ్మ ఇండ్ల పథకం అన్నారు, అసలు దాని గురించి గవర్నమెంట్ ఇప్పటిదాకా క్యాబినెట్లో చర్చించింది లేదు. ఇవన్నీ ఏం చేయలేదు. కానీ ఆరు గ్యారంటీలు అద్భుతంగా అమలవుతున్నాయి అంటున్నారు. అసలు రుణమాఫీ చేయలే కానీ మళ్ళీ ఓట్ల కోసం యాదగిరి నరసన్న సాక్షిగా చెప్తున్నా, ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అని మళ్ళోసారి ఒట్టు పెట్టిండు. పాత ఓట్లన్నీ గట్టి మీద పెట్టిండు, ఇప్పుడు ఓట్ల కోసం కొత్త ఒట్టు పెట్టిండు.
మా రైతాంగానికి పంపాలి మీరే. నేను యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగా మాటిస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా.